హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఇదైతే పాప birthday vlog. స్కూల్కి అయితే చాక్లెట్స్ అలా తీసుకొని వెళ్తుంది వాళ్ళ టీచర్స్కి అలాగే ఫ్రెండ్స్కి ఇవ్వడానికి. కేక్ పంపించాలంటే అంత దూరం హ్యాండిల్ చేయలేదు, ఇక్కడ నుంచి డిస్టెన్సే ఉంటుంది పాప స్కూల్ కాబట్టి. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చాక చేశాను. క్రష్ ఉంది, నేను చెక్ చేయ. బ్లూబెర్రీది
క్రష్ ఉంది, తీసుకొచ్చిందా?
ఉందా? చూడు, చిన్నగా మెల్లగా ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. ఉందా?
సరే, ఏం కాదులే, వేరే ఫ్లేవర్.
బ్లూబెర్రీ చేయనా, చాక్లెట్ చేయనా?
Strawberry.
Blueberry, chocolate, pineapple, strawberry, butterscotch, rasmalai, ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి.
Strawberry,
ఏది కావాలో చెప్పు, ఏది కావాలో చెప్పు, ఆలోచించుకొని అది చేస్తా.
strawberry.
Strawberry పక్కా?
Final final final.
final final strawberry. సరే, మరి కోకో పౌడర్ లోపల పెట్టేస్తా.
ఎందుకు?
స్ట్రాబెర్రీలో కోకో పౌడర్ వేస్తారా ఎవరన్నా?
I don't know.
Strawberry కావాలి.
అవును,
అవును. ఎంత? హాఫ్ కేజీయా 1 కేజీనా?
ఆ పెద్ద టిన్ ఉందిగా.
పెద్ద టిన్ను దీని నిండా చేసేదా? సరే సరే నాన్న. ఇక్కడైతే పిల్లలకి ఆఫ్టర్నూన్ వరకే స్కూల్ ఉంటుంది కదా, నార్త్లో చాలా వరకు ఆఫ్టర్నూన్ వరకే స్కూల్స్ ఉంటాయి. ఆఫ్టర్నూన్ కల్లా మళ్ళీ అలా వెళ్ళారా లేదా స్కూల్కి, ఇలా ఇంటికి వచ్చేస్తారు. ఇంకా ఫుల్గా మబ్బు పట్టేసి అప్పటికప్పుడే వర్షాలు. ఇక్కడ వర్షము ఎండ అసలు తెలియడమే లేదు. అప్పటికప్పుడే వర్షం, అప్పటికప్పటికే ఎండ. దీనివల్ల చాలామంది అయితే సఫర్ అవుతున్నారు. అందరికీ వైరల్ ఫీవర్ వచ్చేసింది. బాబు అయితే పెళ్ళికి వెళ్ళొచ్చాం కదా, తమ్ముడు పెళ్ళికి వెళ్ళొచ్చాక ఒక 2 డేస్ స్కూల్కి వెళ్ళాడు. తర్వాత కంటిన్యూస్గా ఒక 10 to 13 days వరకు ఫుల్ ఫీవర్ అనమాట. వాడికి అవి తగ్గిపోయాక మళ్ళీ నాకు స్టార్ట్ అయిపోయింది. నేను తర్వాత ఊరి నుంచి వచ్చాక నేను వీడియోస్ ఏం తీయలేదు. పాప ఫస్ట్ birthday vlog షూట్ చేసింది. అంటే ఇంకా అంత ఓపిక కూడా లేదనమాట. ముందంతా వాడిని చూసుకోవడంలో సరిపోయింది, తర్వాత మళ్ళీ నాకు వచ్చేసింది. ఈరోజు కూడా నేను మార్నింగ్ కూడా హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ టెస్ట్లు అవి చేయించుకొని మళ్ళీ వచ్చానమాట. మా వారన్నారు కేక్ కానీ అలాంటివి ఏం పెట్టుకోవద్దు అంటే ఇంకా ఫుడ్ కూడా ఏం ప్రిపేర్ చేయట్లేదు, నార్మల్గా ఫుడ్డే చేస్తున్నాను. ఇంకా కేక్ కూడా వద్దులే, బయట నుంచి తీసుకొని వస్తా అనేసి అని అన్నారనమాట. ఎవ్రీ టైం అంటే హెవీగా ఏం ఖర్చు పెట్టం, కానీ ఏదైనా సింపుల్గా ఒక డ్రెస్, అలాగే చిన్న బెలూన్స్ అయినా లేకపోతే బర్త్డే ట్యాగ్ అయినా అలా పెట్టి డెకరేట్ చేయడం, నేను కేక్ చేయడం, ఇవన్నీ. తర్వాత బాబు బర్త్డే అయినా పాప బర్త్డే అయినా ఇంట్లోనే వాళ్ళకి నచ్చిన ఫుడ్ ప్రిపేర్ చేయడం. అంటే మాకు రెస్టారెంట్స్కి వెళ్ళి అంత తినంత ఇది ఉండదు. అంటే ఎవరికి బయట ఫుడ్ అలవాటు లేదు. రెస్టారెంట్స్కి అంటే ఇంకా తమ్ముళ్ళతో కానీ ఇలాగా ఫ్యామిలీతో కలిసినప్పుడు వాళ్ళు తీసుకొని వెళ్తే వాళ్ళతో పాటు వెళ్తాం. కానీ ఇంతవరకు మాకు ఈ 11 years జర్నీలో ఒక్కసారి కూడా నేను ఆయన కానీ లేకపోతే పిల్లలతో కలిసి కానీ రెస్టారెంట్కి వెళ్ళింది లేదు. ఎందుకంటే బయట ఫుడ్ మాకు సెట్ అవ్వదు. ఫ్యామిలీతో పాటు అయితే ఇంకా ఏదో అట్లా పై పైన తినేసి అలా వచ్చేస్తాం. కానీ మేము వెళ్తే ఎక్కువగా కూడా తినలేం, బిల్లు కట్టడం తప్పితే ఫుడ్ వేస్ట్ అయిపోద్ది అనమాట. అందుకని ఏదున్నా సరే మేము ఇంట్లోనే చేసుకుంటాము.
నాకే అనిపించింది అనమాట, కొంచెం ఎలాగోలా ఓపిక చేసుకొని కేక్ వర్క్ అన్నా చేద్దాం, ఇటు డెకరేషన్ చేయడం లేదు, ఏదైనా ఫుడ్ స్పెషల్గా చేయలేదు, అలాగే టెంపుల్కి అలా అంటే బాడీ ఎక్కువ అలసిపోకూడదు, అంటే ఆల్రెడీ వీక్గా ఉంటాం కదా మనం వైరల్ ఫీవర్ అంటే, ఇంకా కేక్ వర్క్ అలాంటివి పెట్టుకుంటే కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అందుకనేసి వద్దన్నారు మా వారు. పైగా బయట ఎగ్లెస్ కేక్స్ అంటే ఇప్పుడు 1 kg చేస్తున్నా నేనైతే. పాపని అడిగాను ఫస్ట్, నేనైతే డచ్ చాక్లెట్ కేక్ చేద్దామనేసి దానికోసం రెడీ చేసుకుంటే తను బాగా అర్థం చేసుకుంటుంది. అది కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది వద్దు, సింపుల్గా అయితే స్ట్రాబెర్రీ వెనిలా ఇవన్నీ సింపుల్గా చేసుకోవచ్చు కదా మనం, పైనాపిల్ ఇలాగా, అందుకోసమని అది చేయమనేసి అడిగిందనమాట. నేను తనని అడిగాను, సింపుల్గా ఏదైతే చేయగలుగుతా అదే చేయమ్మా, లేకపోతే వద్దులే అనేసి అని అన్నదనమాట. అట్ నాకు మనసులో లాగుతూ ఉందనమాట, నేను తన కోసం ఈసారి ఏమీ చేయలేకపోయాను అనేసి. ఎవ్రీ ఇయర్ పిల్లల బర్త్డే వస్తుందంటే వాళ్ళ ఇష్టాయిష్టాలు నాకు తెలుస్తాయి కాబట్టి దానికి తగ్గట్టుగా కేక్ అనేది ట్రై చేసేదాన్ని. లాస్ట్ టైం అయితే పాప బర్త్డే అప్పటికి తన సేమ్ ఏ డ్రెస్ అయితే వేసుకుందో ఆ కలర్ వచ్చేలాగా నేను డాల్ కేక్ అయితే చేశాను 1 kgలో 2 స్టెప్. తనకైతే ఎంత నచ్చిందో అసలు, దాన్ని చూసి అయితే ఎంత మురిసిపోయిందో, ఎంతమంది చెప్పుకుందో మా మమ్మీ అయితే సేమ్ నాలాగే డాల్ చేసింది, డాల్ కేక్ చేసింది నా బర్త్డేకి అనేసి. నేనైతే ఈ మధ్య బాగానే ఊర్లకి వెళ్ళొచ్చాను కదా, ఆ బేకింగ్ మెటీరియల్స్ అవన్నీ సరిగా చూసుకోలేదు. ఏవైతే ఇలాగా జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, వాటిలో ఉన్న స్ప్రింక్లర్స్ అయితే ఇలా పట్టుకోగానే మొత్తం ఇలాగా క్రష్ అయిపోయినాయి, అంటే మెల్ట్ అయిపోయినాయి. అంటే వర్షాల వల్ల అది సరిగా క్లోజ్ చేయకపోవడం వల్ల. ఇలాగా బాటిల్ ఏవైతే ఉన్నాయో అవి బాగున్నాయి. ఇవన్నీ బేకింగ్ మెటీరియల్ కూడా కొన్ని మనం చూసుకోవాలి వర్షాకాలంలో, ఫౌండెంట్ కానీ చాక్లెట్ కంపౌండ్స్ కానీ అవన్నీ ప్రాపర్గా సీల్ చేసి పెట్టాలన్నమాట.
పెప్పా పెప్ప పెప్ప పెప్ప.
నచ్చిందా కేక్? నచ్చిందా నీకు?
నచ్చింది.
స్ట్రైట్ ఇది
నా దగ్గర పెప్పా పిగ్ టెంట్ హౌస్ కూడా ఉంది, అది కూడా పెప్పా పిగే.
అవునా? సరే, బటర్ఫ్లై చిట్ తల్లి కోసం పింక్లో పింక్ కనిపించట్లా, కానీ నీకు ఇదే కావాలి. ఓకే,
లేకుంటే అది ఎల్లోలో పెట్టు.
ఇవి స్టిక్ అయిపోయినాయి. అయ్యో, పిల్లలిద్దరికైతే నిక్ జూనియర్స్లో వస్తుంది కదా మాషా బేరు, పేపా పిగ్, ఇవన్నీ చాలా ఇష్టం, బాగా చూస్తారు ఈ కార్టూను. నా దగ్గర ఇవి టాపర్స్ ఉన్నాయన్నమాట, అందుకని ఆ థీమ్కి తగ్గట్టుగా అంటే ఆ కార్టూన్లో వచ్చే కలర్స్ యూస్ చేసి ఇలా సింపుల్గా అయితే నేను 1 kg strawberry ఫ్లేవర్లో అయితే కేక్ చేశాను. The cake full detail video అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అలాగే ఓపిక తెచ్చుకొని మరి కేక్ చేయడానికి ఇంకో రీజన్ కూడా ఉంది. ఇప్పుడు నేను ఇక్కడైతే ఇంట్లో చాలా ఈజీగా ఈ 1 kg అంటే 1.5 kg cake అయినా నేను కొంచెం ఎలో కలర్ చేయగలుగుతాను. అదే ఇదే ఇంత కేక్కి మనం బయట చాలా అమౌంట్ అయితే పెట్టాల్సి వస్తుంది. అదే ఈ 1 kg దాకా అయితే కమ్సే కమ్ ఇక్కడ 900 to 1000 వరకు అయితే మనం ఇక్కడ కాస్ట్ పే చేయాల్సి వస్తుంది.
మనకు నచ్చిన కలర్లో, అలాగే ఫ్లేవర్లో, అలాగే పలానా థీమ్లో మనకి ఎగ్లెస్లో కావాలనుకుంటే ఖచ్చితంగా అంత పే చేయాల్సి వస్తుంది అనమాట. అంతకంటే ఎక్కువైనా కూడా ఆశ్చర్యపోవసరం లేదు. తర్వాత నియర్ బై ఉన్న డామినోస్లో అయితే నేను పిజ్జాస్ తెప్పించాను. వేరే వాళ్ళు తెచ్చుకుంటుంటే పిల్లలు ఒకసారి పిల్లలు వాళ్ళతో పాటు తిన్నారంట. అందుకనేసి అక్కడ పిజ్జా నచ్చిందమ్మా అంటే నేను ఇంక అక్కడి నుంచి అయితే పిజ్జాస్ తెప్పించాను. ఇంకా అదే అనమాట, ఇంకా స్పెషల్గా ఏం చేసింది లేదు. అలాగే డ్రెస్ కూడా ఏం తీసుకోలేదండి. ఈ డ్రెస్ వచ్చేసరికి లాస్ట్ నవంబర్లో తీసుకున్నాను జూడియోలో. డ్రెస్ బాగుందని తీసుకున్నాను, కాకపోతే కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. అది ఇప్పటికైతే కరెక్ట్గా సరిపోయింది. తను కూడా నాకు పలానా డ్రెస్ కావాలి, పలానా డెకరేషన్ కావాలి, లేకపోతే పలానా ఇది కావాలని తను ఏమీ అడగదు. ఏది ఉంటే అది అడ్జస్ట్ అయిపోద్ది. ఒక్కొక్కసారి తను కూడా అలిగిద్ది, కానీ చెప్పగానే వింటది. తర్వాత అయితే కేక్ మేకింగ్ అయిపోగానే దాన్ని ఫ్రిడ్జ్లో సెట్ చేయడానికి పెట్టేసి, ఇలా సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు ఏంటంటే వెంటనే ఆ విప్పింగ్ క్రీమ్ మనం కావాల్సినంత క్వాంటిటీ యూస్ చేసుకున్నాక వెంటనే దాన్ని తీసేసి వేరే కంటైనర్లో వేసుకోవాలి. ఆ ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని మళ్ళీ తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మళ్ళీ మనం కేక్ ఎప్పుడైతే చేయాలి అని అనుకుంటామో మళ్ళీ అప్పుడు తీసుకొని కొంచెం రూమ్ టెంపరేచర్ కాదండోయ్, చిల్గా ఉండాలి. చిల్గా ఉన్నప్పుడు మళ్ళీ యూస్ చేసుకోవాలన్నమాట. అలాగని రూమ్ టెంపరేచర్లో పెట్టామనుకోండి పాడైపోద్ది క్రీమ్ అనేది. మనం ఎప్పుడైతే యూస్ చేస్తామో పైన డీ ఫ్రిడ్జ్లోంచి తీసి కింద నార్మల్ ఉంటుంది కదా, అక్కడ పెట్టుకుంటే సరిపోయిద్ది. ఆ లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చాక మళ్ళీ క్రీమ్ విప్ చేసుకొని మన వర్క్ అయితే మనం చేసుకోవచ్చు. అలాగే విప్ చేసిన క్రీమ్ మిగిలిపోయింది అనుకోండి, దాన్ని కూడా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఒక 3 to 3 డేస్ లోపలే యూస్ చేయాలండి. 4 డేస్ కూడా కాదు, 3 డేస్ లోపలే యూస్ చేయాలి. పైగా ఇదైతే snow whip cream near by దొరకదు, మళ్ళీ న్యూ మార్కెట్కి వెళ్ళాలి నేనైతే. ఇక్కడైతే నియర్ బై అయితే ఓన్లీ ట్రోపలైటే దొరుకుతుంది. అది కూడా ఏంటో విప్ చేస్తుంటేనే మెల్ట్ అయిపోద్ది అనమాట. మరి అది డూప్లికేటో ఏమో తెలియదు, కానీ నేను అందుకనేసి ఒకేసారి అప్నా దుకాన్ న్యూ మార్కెట్ వెళ్ళి అప్నా దుకాన్లో స్నో విప్ తెచ్చుకుంటాను. ఇంక ఎమర్జెన్సీ అప్పటికప్పుడు యూస్ చేయాలి ఇంకా అని అంత దూరం వెళ్ళలేం కాబట్టి అయితే ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితే ట్రోపలైట్ ఇక్కడ నియర్ బై తెచ్చుకుంటాను. నెక్స్ట్ కేక్ సెట్ చేయడానికి పెట్టినప్పుడు అయితే నేను ఈ టాపర్స్ అనేవి తీసేసాను. అవి పేపర్వే కదా, మళ్ళీ కేక్లో పెట్టినప్పుడు కూల్గా అయిపోయి అవి ఫోల్డ్ అయిపోయే ఛాన్స్ ఉంటుందనేసి కేక్ సెట్ చేయడానికి పెట్టేసినప్పుడు అవి తీసేసి మళ్ళీ ఇప్పుడు కట్ చేయడానికి పెట్టాను కదా, అందుకనేసి మళ్ళీ టాపర్స్ ఎక్కడక్కడ సెట్ చేస్తున్నాను. అట్లీస్ట్ బెలూన్స్ కూడా పెట్టలేదు, కానీ తను ఏమీ ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే సిచ్యువేషన్ అర్థం చేసుకుంది. ఆల్రెడీ నేను సిక్ అయి ఉన్నాను, కరెక్ట్గా మా వారికి అయితే ఎక్స్ట్రా వర్క్ పడి జస్ట్ కేక్ కటింగ్కి ముందు వచ్చారు. అప్పటికే 8 అలా అయిపోయిందనమాట. కానీ ఏమీ ఫీల్ అవ్వలేదు, చక్కగా హ్యాపీగా ఉన్న దాంట్లోనే కేక్ చేశారు కదా, నాకు ఇది చాలు అనేసి చక్కగా ఎంజాయ్ చేసింది. మీరు వీడియోలో చూస్తుంటే అర్థమైంది అనమాట, కేక్ కటింగ్ చేసేటప్పుడు ఎంత బాగా ఎంజాయ్ చేసింది అది అనేసి చక్కగా డ్యాన్స్ చేసుకుంటా అంత బాగుందనమాట. నాకు బెలూన్స్ లేవు, అవి లేవు, ఇవి లేవు అని ఏమీ ఏడవలేదు. అంతకు ముందు అయితే ఒక 1 వీక్ ముందు నుంచి అయితే తను అంటుందన్నమాట, ఈసారి నా ఫ్రెండ్స్ని పిలుచుకుంటాను, నువ్వు డోనట్స్ చే, కప్ కేక్స్ అలా అంటుందన్నమాట. సరే ఆ టైంకి ఎలా ఉంటుందో సిచ్యువేషన్ బట్టి చూద్దామమ్మా అనేసి అని అన్నాను అనమాట.
బర్త్డే రోజు మార్నింగ్ నన్ను అడిగింది, నేను ఈవినింగ్ ఫ్రెండ్స్ని పిలుచుకోనా అనేసి. నేను చెప్పాను నాకు అంత ఓపిక లేదు నాన్న, పిలిచినప్పుడు చక్కగా పెట్టాలి వాళ్ళకి. బయట నుంచి ఏదో ఫుడ్ తీసుకొచ్చాను పెట్టేశాను, కూల్ డ్రింక్స్ ఇచ్చాను, చాక్లెట్స్ బిస్కెట్స్ ఇచ్చాను, అలా కాకుండా మమ్మీ చేత్తో మమ్మీ చేసి పెడితే బాగుంటుంది. కానీ బయట నుంచి అవన్నీ తెచ్చి అంత ప్రిపేర్డ్గా నేను లేనమ్మా, ఓపిక లేదు అంటే తను అర్థం చేసుకుంది. సరే మమ్మీ ఈసారి కాకపోతే నెక్స్ట్ టైం చేసుకుందాం, నెక్స్ట్ ఇంకో చోటుకి వెళ్తాం కదా అక్కడ చేసుకుందాము చక్కగా అందరిని పిలుచుకొని అనేసి తనకు తనే చెప్పుకుంటుంది అనమాట. ఇంకా దాని గురించి ఏడుస్తానో బాధపడతానో కూర్చోదు, అంత మొండి చేయదు. చిన్నోడైనా అంతే, మిగతా వాటిలో మొండి చేసిన ఇప్పుడు ఎక్కడికన్నా నేను బయటకు వెళ్తున్నప్పుడు వాడు కూడా రావాలి అని అన్నాడు అనుకో, అది వాడిని తీసుకెళ్లే సిచ్యువేషన్ కాకపోతే వద్దు అని ఫస్ట్ ఏడుస్తాడు. తర్వాత వాడికి మనసుకి వాడే వాడు నచ్చ చెప్పుకుంటాడు అనమాట. చెప్పుకొని వాడే వచ్చి మమ్మీ నువ్వు వెళ్ళేసిరా, నాకు రావాలని లేదులే, అక్కడ చాలా బీడుగా ఉంటుంది, అంటే అదే ఇరుగ్గా ఉంటుంది, అలా ఉంటుంది ఇలా ఉంటుంది, ఏదైనా మార్కెట్స్కి అలా వెళ్ళినప్పుడు వాడికి వాడే మళ్ళీ మనసుకు చెప్పుకొని వాడికి వాడే ఖుషి అవుతాడు అనమాట. ఈ పిల్లల్లో మాత్రం ఇలా ఈ హ్యాబిట్ మాత్రం ఉందనమాట, మొండికి వెయ్యరు, నీ అది చెయ్యాల్సిందే, ఉండాల్సిందే, రావాల్సిందే అనేసి. ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వడం, దేన్నైనా పొదుపుగా యూజ్ చేయడం, ఓవర్గా ఖర్చు చేయకపోవడం, ఇవన్నీ మా నుంచి వాళ్ళు బాగా నేర్చుకున్నారు. ఎందుకంటే మేము అలానే ఆలోచిస్తాము. ఈవెన్ మా పిల్లలు కూడా ఇంకా అలాగే మనం ఎలా అయితే మనం ఇంట్లో నడుచుకుంటామో చాలా వరకు మనల్ని చూసే మన పిల్లలు కాపీ కొడతారండి. నిజంగా మనం ఎలా చేస్తామో పిల్లలు కూడా అలాగే బిహేవ్ చేస్తారు. ఈవెన్ మా అన్న వాళ్ళు కూడా ఏదైనా కొనిస్తా అంటే ఇది ఎక్కువ కాస్ట్ ఉంటుందేమో, మా అక్క అయితే వెళ్ళినప్పుడు ఈ పిల్లలకి వాళ్ళకి నచ్చినవి అవి తీస్తారు కదా, ఇవైతే ఎక్కువ కాస్ట్ పడతాయేమో అంజలి అది ఇది అని అంటారా. మా అక్క మీ మమ్మీ డాడీ దగ్గర చెప్పండి, మా దగ్గర కాదు, మేము ఇక్కడ ఏం కొనిచ్చినా మీరు అవి తీసుకోవాలి అని చెప్తారనమాట. నేను కూడా స్టార్టింగ్ నుంచి ఏమైనా బట్టలు కానీ లేకపోతే ఏమైనా జ్యువెలరీ కానీ ఇలాంటి ఏ ఐటమ్స్ అని ఎన్ని సంవత్సరాలైనా అవి అలానే ఉంటాయి అనమాట, అసలు పాడవు, ఎక్కడ మిస్ కూడా చేయను. సేమ్ నాలాగే పాప కూడా స్కూల్ బ్యాగ్స్ కానీ పెన్సిల్ బాక్స్ కానీ ఇలాంటివి పిల్లలు ఎక్కువ పాడు చేస్తూ ఉంటారు కదా, బుక్స్ కానీ ఇలాగా, వీళ్ళే మాత్రం చాలా కేర్ఫుల్గా ఉంచుకుంటారు. తన ఫ్రెండ్స్ వాళ్ళ మదర్స్ అంటారంటే శ్రావ్య వచ్చిన దగ్గర నుంచి, అంటే వీళ్ళంతా కలిసి చదువుకుంటారు కదా ట్యూషన్స్కి అలా వెళ్ళినప్పుడు, సేమ్ బ్యాగ్ అలాగే సేమ్ పెన్సిల్ బాక్స్ అవన్నీ యూస్ చేస్తుంది. మీకు మాత్రం 6 మంత్స్కి ఒకసారి 7 మంత్స్కి ఒకసారి బ్యాగ్స్ చేంజ్ చేస్తూ ఉండాలి, పెన్సిల్ బాక్స్ అవన్నీ పాడు చేసుకుంటూ ఉంటారు. తనైతే చూడండి ఎలా ఉంచుకుంటుందని, నిజానికి అలానే ఉంచుకుంటారండి. చెరీ స్కూలింగ్ స్టార్ట్ అయ్యి ఇప్పటికీ అంటే నర్సరీ 2 టైమ్స్ చదివాడు, ఎల్కేజీ ఇప్పుడు కదా, 3 ఇయర్స్ నుంచి ఒకటే బ్యాగ్ చెరీ యూజ్ చేస్తున్నారు. పాప కూడా సేమ్ అంతే అనమాట, 3 ఇయర్స్ నుంచి ఒకటే బ్యాగ్ అలాగా, అంటే అసలు పాడు చేయరనమాట ఐటమ్స్. అంటే దానంతట అవి పాడయ్యేంత వరకు వీళ్ళు, మనకు పిల్లలంటే తెలిసింది కదా, చింపడం, ఇలా పెన్స్తో రాయడం ఇలాగ ఏదో ఒకటి చేస్తుంటారు కదా, అలా ఏమీ ఉండవు, చాలా జాగ్రత్తగా పెట్టుకొని వస్తారనమాట. నా దగ్గర మా వారి దగ్గర చాలా అండర్స్టాండింగ్గా ఉంటుంది, చాలా కామ్గా అలా అంతా ఏది చెప్తే అది వింటది. మా అన్నయ్య వాళ్ళ దగ్గర మా అక్క వాళ్ళ దగ్గర మాత్రం దానిదే పై చెయ్యి, అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళంతా ఇంకా కామ్ అయిపోతారు, చెల్లికి ఏది నచ్చితే అది చేయాల్సిందే అన్నట్టుగా. ఇంకా అక్కడ మాట వినదనమాట. మాట విన్న అంటే ఇంకా అక్కడ ఏది చేయాలన్నా ఫస్ట్ అదే చెయ్యాలి, అదే తినాలి, అదే కొనుక్కోవాలి, అలాగా వాళ్ళ దగ్గర. మా దగ్గర మాత్రం అలా ఉండదు, చాలా కామ్గా ఉంటుంది. అందుకని ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదైనా మొండి చేసినా మా అక్క అదే అంటదనమాట, ఎటు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కంట్రోల్లో పెడతారు, మరి కనీసం మన దగ్గరనైనా ఉండనీరా అనేసి. ఏదన్నా అడగగానే ఈజీగా కొనివ్వండి, ఎందుకంటే వాళ్ళకి అమౌంట్స్ విలువ తెలియాలి. మా డాడీ ఏదో చేస్తున్నారు, సంపాదిస్తున్నారు, మా మమ్మీ ఏదో చేస్తుంది, కొంచెం ఎర్న్ చేస్తుంది, మనకేంటి ఏది కావాలంటే అది క్షణాల్లో వచ్చేస్తుంది అన్న ఫీలింగ్ వాళ్ళకి రాకూడదు. ఒక వస్తువు మనకు కావాలంటే దాని వెనక ఎంతో కొంత మన కష్టమైతే ఉండాలి అనేది తెలియాలనేసి ఏదన్నా అడిగిన వెంటనే తీసి ఇవ్వడం కానీ అది దాని అవసరం ఎంతవరకు ఉందో చూసుకొని స్టార్టింగ్ నుంచి అయినా అంటే చిన్నప్పటి నుంచి అయినా సేమ్ ఇద్దరికీ అంతే అనమాట. చిన్నోడికైతే ఇంకొంచెం అర్థం చేసుకున్న ఏజ్ రాలేదు, వాడు కాస్త అప్పటికప్పుడు మొండికేస్తుంటాడు. కానీ పాప అయితే చక్కగా అర్థం చేసుకొని అది ఎంతవరకు యూజ్ అనేది ఆలోచించే మమ్మల్ని అడిగిద్ది. ఫ్రెండ్స్ మాత్రం మామూలుగా ఉండరండి. నేను ఎంత కామ్గా ఉంటానో తను మాత్రం ఎక్కడికి వెళ్ళినా సరే, అంటే ఏ స్టేట్లో ఉన్నా సరే అందరికీ చాలా వరకు సగానికి సగం మంది అయితే తను తెలుస్తుంది అనమాట. బయటికి వెళ్ళినప్పుడు తనతో పాటు నన్ను చూసి అప్పుడు అంటారు, మీరు శ్రావ్య వాళ్ళ మదరా అనేసి అని అంటారనమాట. అలాగా తన నుంచి నాకు గుర్తింపు వస్తుంది. ఇక్కడ చిన్నోడు చూడండి, కేక్ ఇంకోలా చేసి ఉండాల్సిందని నాకు ఐడియాస్ చెప్తున్నాడు.
कैसे करना बताओ।
पहले पहले रोज बताते, उसके बाद नीचे नीचे ना
ठीक से बताओ, नहीं तो नहीं, अगर ऐसे मस्ती करने से नहीं।
మా తానలు మమ్మీ తాను చూసుకో. నేను ఇప్పుడు
నేను birthday girl, నేను birthday girl, I am birthday.
ఇది అక్క వస్తా, ఇది అక్క బర్త్డే, ఇది మమ్మీ బర్త్డే, ఇది నా బర్త్డే, ఇది.
నేనైతే కేక్ డెకరేషన్ చాలా సింపుల్గా చేశాను కదా, వాళ్ళు ఆ కార్టూన్ ఎక్కువ చూస్తారు కాబట్టి వాడు చెప్తున్నమాట ఇలా రోడ్లా వేయాల్సింది, ఆ పక్కన ట్యాగ్స్ పెట్టాల్సింది, నువ్వు పైన బ్రౌన్ కలర్ ఒక చిన్న రోడ్ వేయాల్సింది, జార్జ్ వాళ్ళ తాతయ్య కార్ తీసుకొని ఆ రోడ్డు మీద వెళ్తాడు, ఇలాగ చెప్తున్నాడు అనమాట. వాడు ముందు బాగా చెప్పాడండి. నేను కెమెరా ఎప్పుడైతే స్టార్ట్ చేశానో తర్వాత మస్తీ చేయడం స్టార్ట్ చేశాడు వాడు. కానీ నేను చేసిన కేక్ కూడా బాగుందంట, కానీ వాడు చెప్పినట్టు చేస్తే ఇంకా బాగుండేదంట. ఇంకా ఆ కేక్ అయితే నైట్ ఫ్రిడ్జ్లో సెట్ చేసి పెట్టేశాను. ఇంకెందుకంటే నైట్ అయిపోయింది కాబట్టి ఇంకా మళ్ళీ తింటే జలుబు అది ఉంటుంది కాబట్టి అందుకనేసి నెక్స్ట్ డే తన ఫ్రెండ్స్ అలా వస్తే వాళ్ళందరూ కట్ చేసి పెట్టాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.